ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పిలిస్తే పలికే నాయకుడు నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పిలిస్తే పలికే నాయకుడు నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ప్రజల ఆశాజ్యోతి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, శత్రు దేశాల్లో గుండెల్లో గడగడలాడించే నరేంద్ర మోదీ గారి నాయకత్వం, శత్రు దేశాల గుండెల్లో గడగడలాడించే నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కే! అందరికి చేతులు, చేతులు. భారత్ మాతా కే! భారత్ మాతా కే! నా పేరు కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని, నరేంద్ర మోదీ గారి జన్మదినం సెప్టెంబర్ 17 నుంచి గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు సేవా పక్షోత్సవాల పేరుతో మనం చాలా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీ అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రామచంద్రాపురంలో ఉన్నటువంటి అర్బన్ ప్రధాన కార్యదర్శి గోలి సురేంద్ర గారి నేతృత్వంలో ఈరోజు స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది. అయితే గతంలో పరిపాలించిన చాలా పార్టీలు చెప్పాయి, మహిళల ఆత్మగౌరవం మేము కాపాడాము, మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడానికే కాంగ్రెస్ పుట్టిందని చెప్పి ఆనాటి కాంగ్రెస్ నాయకులు చెప్పారు. అయితే వాళ్ళు ఏ రోజు కూడా మహిళల ఆత్మగౌరవం కాపాడిన పాపాన పోలా. మహిళల ఆత్మగౌరవం కాపాడకుండా వాళ్ళ పరిపాలనలో మహిళలు మాతృమూర్తులు బహిర్భూమికి పోవాలంటే చెంబు తీసుకొని డొంకల వైపు, పొలాల వైపు పోయేది. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 2015 అక్టోబర్ 2వ తేదీ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి, ఆ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి కూడా మహాత్మా గాంధీ యొక్క కళ్ళద్దాలను సింబల్గా పెట్టి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో పేరుకోబోయిన చెత్తను తొలగిస్తూ స్వచ్ఛ భారతదేశంలో భారతదేశాన్ని స్వచ్ఛ భారత్గా తీర్చిదిద్దిన ఘనత కూడా మన నరేంద్ర మోదీ గారిది. అదేవిధంగా ఏదైతే స్వచ్ఛ భారత్ పేరుతో గ్రామాలు శుభ్రం చేశాడో, ఆ రోజు కాంగ్రెస్ పాలనలో అవినీతితో, అనేక రకమైన స్కాములతో, స్కీములతో భారతదేశం అల్లాడిపోతుంటే వాళ్ళను కూడా చీపరబెట్టి ఆ స్కాములు, స్కీములు, అవినీతిని కడిగేసిన ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఒక మహాత్ముడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఈ రోజు స్వచ్ఛ భారత్ పేరుతో మహిళల ఆత్మగౌరవం కాపాడాలని చెప్పి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి మరుగుదొడ్డు ఉండాలా, మరుగుదొడ్డి లేకపోతే మీకు రేషన్ కట్ చేస్తాం, మీకు ప్రభుత్వ పథకాలు కట్ చేస్తామని చెప్పి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తలుపు తట్టి మరీ మరుగుదొడ్లు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ మరుగుదొడ్ల నిర్మాణానికి 15,000 రూపాయలు ఇస్తే ఆ 15,000 రూపాయలు కూడా మొత్తం కేంద్ర ప్రభుత్వమే, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే మరుగుదొడ్లకి స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కట్టి మహిళలు బహిర్భూమికి బయటకు పోకుండా మహిళల ఆత్మగౌరవం కాపాడిన ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఒక భారత ప్రధాని నరేంద్ర మోడీ. మహిళల ఆత్మగౌరవం కాపాడిన పార్టీ ఏదన్నా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గ్రామాలు శుభ్రంగా ఉండాలా, గ్రామాల్లో ఉండి ఇళ్ళు శుభ్రంగా ఉండాలా, మహిళలు శుభ్రంగా ఉండాలా. గ్రామాలు శుభ్రంగానే ఉంటే జిల్లా శుభ్రంగా ఉంటది, మండలాలు శుభ్రంగా ఉంటాయి, రాష్ట్రం శుభ్రంగా ఉంటది, దేశం శుభ్రంగా ఉంటదని చెప్పి స్వచ్ఛ భారత్ కింద నేరుగా పంచాయతీలకి అనేక రకమైన నిధులు ఇచ్చి స్వచ్ఛ భారత్ కింద ఈ నిధులు ఉపయోగించండి, గ్రామాలు శుభ్రం చేయండి, గ్రామాల్లో ఉన్న చెత్తను తొలగించండి, మరుక్కాలం నిర్మించండి, కనీస అవసరాలైన మంచి నీటిని కూడా ఇవ్వమని చెప్పి నరేంద్ర మోదీ గారు నాటి నుంచి నేటి వరకు అనేక రకమైన స్వచ్ఛ భారత్ నిధులు విడుదల చేయబట్టే ఈరోజు గ్రామాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు మేము ఏదైతే నరేంద్ర మోదీ గారు పిలిపించారో గ్రామాలు శుభ్రం చేయమని చెప్పి ఆయన సేవా పక్షాశాలలో భాగంగా ఈ రోజు రామచంద్రాపురం గ్రామంలో కాలువలో చెత్త పేరుకోబోయి ఉంటే ఆ చెత్తని తీయడం జరిగింది. అదేవిధంగా రోడ్ల మీద చెత్త ఉంటే ఆ రోడ్లను ఊడడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ హీ సేవా కార్యక్రమాన్ని నిర్మిస్తుంది. ఆ స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, నరేంద్ర మోదీ గారిని ప్రవేశపెట్టింది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్ర పేరుతో ప్రతి నెల శనివారం, మూడో శనివారం స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఏ అధికారి కూడా ప్రజాధనం తీసుకుంటూ మా డబ్బులతో జీతాలు తీసుకుంటూ నరేంద్ర మోదీ గారి పేరు చెప్పకపోవటం, నరేంద్ర మోదీ గారి పెద్ద ఫోటో లేకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నరేంద్ర మోదీ గారి సైనికులుగా మేము ఖండిస్తున్నాం. ఓ అధికారులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, నరేంద్ర మోదీ ప్రవేశపెట్టారు. మీరు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి పేరు చెప్పాల్సిందే, నరేంద్ర మోదీ గారి పేరు చెప్పాల్సిందే. మీరు పెట్టుకున్న ఫ్లెక్సీలో పెద్ద ఫోటో కూడా నరేంద్ర మోదీ గారి ఫోటో వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకే భారత్ మాతాకే భారత్ మాతాకే!
జై! జై!
అందరికీ నమస్కారం.